నవ్యాంధ్ర పునర్నిర్మాణమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. రాష్ట్ర పునర్నిర్మాణ యజ్ఞంలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. దేశంలో ఆంధ్రప్రదేశ్ను నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దటంలో అందరం కలిసికట్టుగా కృషి చేద్దామంటూ ముఖ్యమంత్రి ట్వీట్ చేశారు. గత ప్రభుత్వ నిర్వాకాలు పెద్ద సవాలుగా మారాయని, వాటన్నింటినీ సరిచేసుకుంటూ ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందన్నారు. గత ఐదేళ్ల విధ్వంసంతో పెట్టుబడిదారులు విశ్వాసం కోల్పోయారని, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ, ఉపాధిపై ఇది తీవ్ర ప్రభావం చూపిందన్నారు. పెట్టుబడిదారుల విశ్వాసాన్ని తిరిగి పొందడం చాలా కీలకమని అభిప్రాయపడ్డారు. బీపీసీఎల్, విన్ఫాస్ట్ యాజమాన్యంతో నిర్మాణాత్మక చర్చలు జరిగాయని, ఆ రెండు పరిశ్రమలు వస్తే పెద్ద ఎత్తున పెట్టుబడులు, ఉద్యోగాల కల్పన సాధ్యమవుతుందన్నారు. ఈ అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం ద్వారా యువతలో భరోసా నింపేలా మీడియా చేస్తున్న కృషి బాగుందన్నారు. అలాగే రాష్ట్రంలో ఉన్న అవకాశాలను ప్రపంచం దృష్టికి తీసుకెళ్లడంలో మీడియా పాత్రను చంద్రబాబు ప్రశంసించారు. మన రాష్ట్రం నమ్మదగిన, సురక్షిత గమ్యస్థానమనే భరోసాను పెట్టుబడిదారులకు కల్పించేలా మీడియా కీలక పాత్ర పోషిస్తోందని గుర్తు చేశారు.